లోకేశ్వరి డ్రెస్సుల కోసం గుండమ్మ ఆలోచించి ఇక లోకేశ్వరికి డ్రెస్సు రెడీ చేయడానికి ఎవరికీ తెలియకుండా మిషన్ మీద లోకేశ్వరి కోసం డ్రెస్ కుడుతూ ఉంటుంది. ఇక లోకేశ్వరి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. టైం దగ్గర పడుతుంది, అసలే డబ్బులు కూడా లేవు, ఇక డ్రెస్సులు ఎలా తెచ్చుకోవాలి అని చెప్పి లోకేశ్వరి ఆలోచిస్తూ ఉంటుంది. గుండమ్మ అయితే చాలా కష్టపడి లోకేశ్వరి కోసం డ్రెస్సు మంచిగా డిజైన్ చేస్తూ ఉంటుంది. ఎవరికి తెలియకుండా లోకేశ్వరికి డ్రెస్ కుడుతూ ఉంటుంది. లోకేశ్వరి హాల్లో ఉంటుంది. గుండమ్మ మెల్లగా వెళ్ళి లోకేశ్వరి అని పిలుస్తూ ఉంటుంది. ఇక లోకేశ్వరి ఏంటక్క అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లోకి డ్రెస్సులు కుట్టాను చూడు అని చెప్పి గుండమ్మ తను కుట్టిన డ్రెస్సులని లోకేశ్వరికి ఇస్తుంటుంది. ఇక లోకేశ్వరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. గుండమ్మ లోకేశ్వరిని అడుగుతూ ఉంటుంది, బాగుందా అని అడుగుతూ ఉంటే చాలా బాగుందా అక్క అని చెప్పి లోకేశ్వరి అంటూ ఉంటుంది. సరే ఉండు ఇంకా రెండు చూపిస్తానని గుండమ్మ అంటూ ఉంటుంది. ఇక మరొక డ్రెస్ తీసి లోకేశ్వరికి చూపిస్తూ ఉంటుంది. గుండమ్మ కుట్టిన డ్రెస్సులు లోకి పైన అలా వేసి చూస్తూ ఉంటుంది. ఇది ఎలా ఉంది చెప్పు అని గుండమ్మ అడుగుతూ ఉంటే ఇక లోకేశ్వరి చాలా బాగున్నాయక్క అని చెప్పి అంటూ ఉంటుంది. గుండమ్మ కుట్టిన డ్రెస్సులు లోకేశ్వరికి చాలా బాగా నచ్చుతాయి, చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక గుండమ్మ మరొక డ్రెస్ తీసి లోకేశ్వరికి చూపిస్తూ ఉంటుంది. లోకేశ్వరికి గుండమ్మ కుట్టిన డ్రెస్సులు చాలా బాగా నచ్చుతాయి. ఇక గుండమ్మ కుట్టిన డ్రెస్సులను చూసుకుని లోకేశ్వరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక లోకేశ్వరిని చూసి గుండమ్మ కూడా నవ్వుకుంటూ ఉంటుంది.